Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాల మరియు కళాశాల, దర్శి, ప్రిన్సిపాల్ ఎస్ మాధవరావు. ఈరోజు ప్రకాశం జిల్లా బాలుర సిక్స్త్ మరియు సెవెంత్ క్లాసు మిగిలిపోయిన ఖాళీలకు గాను ఉదయం ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఆ సిక్స్త్ క్లాస్కి సంబంధించి మొత్తం 290 గాను 241 మంది హాజరవడం జరిగింది. అదేవిధంగా సెవెంత్ క్లాసు 223 గాను 195 మంది ప్రవేశ పరీక్షకు అటెండ్ కావడం జరిగింది. ఎగ్జాము చాలా ప్రశాంత వాతావరణంలో నిర్వహించడం జరిగింది. పేరెంట్స్కి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల పకడ్బందీ ఏర్పాట్లు చేసుకున్నాము. అదేవిధంగా ఈరోజు సాయంత్రము ఎయిత్ మరియు నైన్త్ క్లాస్ విద్యార్థులకి ప్రవేశ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. పిల్లల్ని ఎటువంటి అసౌకర్యానికి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. Okay, thank you.